జయ శ్రీరామ్ అండి. హనుమత్ ప్రసాద్, PVM Networks స్వాగతం. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోతున్నటువంటి ఈ రోజుల్లో ఏది న్యాయం ఏది నేరం తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో మనిషి కొట్టుమిట్టాడుతున్నాడు. కనీసం మనిషికి ప్రశాంతత అన్నది లేదు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలు మంచి అభ్యున్నతిలోకి రావాలి, ప్రగతి పథంలో నడవాలని కోరుకుంటారు, తప్పుడు దోవలో నడవాలని అనుకోరు. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆది గురువుల కింద తల్లిదండ్రులు వస్తుంటారు తమ పిల్లలకి. ఆఖరికి ఒక తాగుబోతు తండ్రి కూడా తన కొడుకుని తాగకుండా విద్యాబుద్ధులు రావాలని చూసుకుంటుంటాడు. అటువంటి పరిస్థితుల్లో కొన్ని కోర్టులు ఇచ్చేటువంటి తీర్పులు ప్రజలకి మింగుడు పడట్లేదు. ప్రజలకు కానీ వ్యవస్థలకు కానీ కొన్ని మంది సంఘ సంస్కర్తలు కానీ మింగుడు పడట్లేదు. ఎందుకంటే ఇది తప్పు అని చెప్పి సన్మార్గం వైపు నడిపించేటువంటి కోర్టులే కొన్ని తీర్పులు భిన్నంగా ఇస్తుండటంతో ప్రజలకు నిజంగా షాక్ కొట్టినట్టుగా అవుతుంది. ఇక్కడ ఏంటంటే చట్టం ఏం చెప్తుంది, చట్టం ఒక విషయం ఇది చేస్తే తప్పు అని చెప్తే కాదు అలా చేసినా పర్వాలేదు అని కోర్టులు చెప్పే అంటే ప్రజలు ఏ మార్గం వైపు వెళ్తారు? ఎందుకంటే కోర్టులు మనకు అనుకూలంగా ఉన్నాయి కదా, మనం చేసిన తప్పు కాదేమో, మనం అంతా కరెక్ట్గానే చేస్తున్నామో అనేటువంటి భ్రాంతిలో నేటి యువత పయనిస్తుంది అనేటువంటి భావన కొంతమందిలో వ్యక్తమవుతూ ఉంటుంది. అయితే కోర్టులు ఏ సందర్భాల్లో ఇచ్చే, ఎలాంటి పరిస్థితులు ఇచ్చే, ఆ కోర్టులు ఇచ్చే తీర్పులు ఆ కేసుకే పరిమితమా లేకపోతే అన్ని కేసులకి కూడా వర్తిస్తుందా అనేటువంటిది సామాన్య ప్రజలకు ఏం తెలుసు? కోర్టు తీర్పు ఇచ్చింది అంటారు. సో ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే మనం వివరాల్లోకి వెళ్దాం. కోర్టు తీర్పులు ఎలాగున్నాయి, చట్టం ఏం రకంగా చెప్తుంది, కోర్టు తీర్పులు ఏం చెప్పినాయి. ఈ మధ్య వచ్చినటువంటి కొన్ని తీర్పులు మింగుడు పడిన తీర్పులు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి, అక్రమ సంబంధం నేరం కాదు. జనరల్గా మనం నైతిక విలువ దిగజారుతుందంటే ఒక మనిషి తను కట్టుకున్న భార్యతో కాకుండా ఇతరులతో కానీ సంబంధాలు ఏర్పరచుకుంటే దాన్ని అక్రమ సంబంధం అంటారు. ఈ అక్రమ సంబంధాలు నేరం కాదని కోర్టులు తీర్పిస్తున్నాయి. సో ఇది ఎంతవరకు సమంజసం? రెండోది, సహజీవనం అనేది తప్పు కాదు. సహజీవనం అంటే పెళ్లి కాకుండా మనం కాపురం పెట్టేసుకోవచ్చు, దాన్ని తప్పు కాదంటున్నాయి కోర్టులు. దాన్ని ప్రజలు ఏ రకంగా అన్వయం చేసుకోవాలి? ఒక రకంగా సహజీవనం తప్పు కాదన్నా అది అప్పటి నుంచి కోర్టులు తీర్పు ఇవ్వడమే కాదు, ప్రజలను బట్టి తీర్పిచ్చే అనుకుందాం. కానీ ఏంటంటే ఈరోజు ఏంటంటే వివాహ వ్యవస్థ అయిపోయి ఒక భార్య భర్త కలిసి ఉన్నప్పుడు వాళ్ళకి ఒకళ్ళలో ఒకళ్ళు నచ్చకపోయినప్పుడు వాళ్ళు వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకుని వేరే వాళ్ళతో సహజీవనం చేసేస్తున్నారు ఈరోజు.
కట్టుకున్న భార్యని కానీ భర్తను కానీ అలాగా వాళ్ళ మానాన్ని వదిలేసి, పిల్లలతో సైతం వదిలేసి వాళ్ళు వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుని వాళ్ళు సహజీవనం చేస్తున్నారు. దీని మీద కేసులు పెట్టడానికి వీల్లేదు, కోర్టులో తీర్పులు ఇచ్చాయి సహజీవనం తప్పు కాదని. ఇకపోతే పెళ్లికి ముందు శృంగారం కూడా తప్పు కాదు. ఇంకా పెళ్లికి ముందు జనరల్గా ఏదైనా ఏమంటారంటే పెళ్లి చేసేసి మన పిల్లల్ని పంపిద్దాం అని చెప్తారు. ఏ స్త్రీకైనా శీలం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ శీలం ఎవరితో పడితే వాళ్ళతో పంచుకునేది కాదు. మన భగవద్గీత కూడా అదే చెప్తుంది, రెండో అధ్యాయం అంతా అదే ఉంది. కానీ కోర్టు తీర్పులు పెళ్లికి ముందు శృంగారం తప్పు కాదని చెప్పడంతో నిజంగానే మేధావులు, ఒక సంఘ ప్రయోజనాలని కాపాడేటువంటి బాధ్యత గల వ్యక్తులు వీళ్ళందరూ కూడా అయోమయ స్థితిలోకి పడిపోయారు. అంటే పెళ్లికి ముందు శృంగారం తప్పదు, స్వలింగ సంపర్కం కూడా తప్పు కాదు. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే జాతీయ గీతం పాడేటప్పుడు నిలబడవలసిన అవసరం లేదు. అలాగే వేశ్య తన ఇష్టంతో స్వచ్ఛంద వ్యభిచారం అనేది అసలు నేరం కాదు. వ్యభిచార గృహానికి వెళ్ళేటువంటి విటుడిని విచారించకూడదు, వ్యభిచారం చేసేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయకూడదు. అవినీతి పరులు రాజ్యాంగంలో అవినీతి పరులు ఎక్కడ పోటీ చేసినా కూడా ఏ రకంగానూ తప్పు లేదు. ఇలాంటి తీర్పులన్నీ ఇస్తుంటే ప్రజలు నిజంగా షాక్ గురవుతున్నారు. ఈ మధ్యలో వచ్చినటువంటి తీర్పులు ఇవి. ఇకపోతే మరికొన్ని తీర్పులు ఏంటంటే, వివాహేతర సంబంధం ద్వారా పిల్లల్ని కన్నటువంటి వ్యక్తులకు కూడా ఆ పిల్లలకు కూడా వాళ్ళ వంశపారంపర్య ఆస్తిలో, అంటే తాతగారి ఆస్తుల్లో నాటిలోనూ హక్కులు ఉంటాయి. వేర్వేరు మతాల వాళ్ళు వివాహం చేసుకున్న దాన్ని లవ్ జిహాద్ కింద పరిగణించకూడదు. ఒక ఇంట్లో యేసుప్రభు పటం ఉన్నంత మటుకు వాళ్ళందరూ క్రిస్టియన్ మతం కింద మారినట్టుగా భావించకూడదు. దావూద్ ఇబ్రహీంతో సంబంధ బాంధవ్యాలు నేర్పినంత మటుకు వాళ్ళ ఉగ్రవాదులు కాదు. ఆరు వందల గ్రాములు ఒక గంజాయి దొరికినంత మటుకు అది స్వల్పనేరం కిందే భావించాలి. ఇలాంటి తీర్పులు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. అలాగే ఒక స్త్రీ తను మతం మారితే తప్పు లేదు, కానీ సన్యాసం తీసుకుంటే మటుకు చాలా పెద్ద తప్పు.
సో మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా ఒక తీర్పు వచ్చింది. ఒక వివాహిత వేరే వ్యక్తితోటి సంబంధం పెట్టుకుని పిల్లల్ని కంటే ఆ పిల్లలకి తండ్రి ఈ వివాహం చేసుకున్న మొదటి భర్తే అవుతాడనేసి తీర్పిచ్చింది కోర్టు. ఇలాంటి తీర్పుల్ని ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు అంటే బహుశా కోర్టులు ఆ కేసుకు సంబంధించి, ఆ పర్టికులర్ కేసుకు సంబంధించి ఇక్కడ ఈ రకంగా ఉండొచ్చు తీర్పు, ఇది తప్పు కాదు అని ఇవ్వచ్చు. కానీ దాన్ని మొత్తానికి అన్వయం చేసేసుకుని ఎక్కడ చూసినా ఈరోజు ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి అంటే కొన్ని కొన్ని తీర్పులు యువతలో విచ్చలవిడితనాన్ని ప్రోత్సహిస్తున్నాయా? కుటుంబ వ్యవస్థ నటించబోతుందా? మన హైందవ ధర్మానికి ప్రధాన మూలం ఏంటంటే ఆ హిందూ సమాజం నాటి నుంచి నేటి వరకు నిలబడిందంటే కేవలం కుటుంబ వ్యవస్థ. ఇది కుటుంబ వ్యవస్థ తలమానికం. ఇటువంటి కుటుంబ వ్యవస్థ ఈరోజు కూలిపోయే ప్రమాదంలో ఉంది. మీరు చూసుకోండి, శనివారం చూసినా ఆదివారాలు చూసినా ఫ్యామిలీ కోర్టులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, ఆదివారాలు కూడా వర్క్ చేస్తున్నాయి. అంటే ఎంత ఫాస్ట్గా మ్యారేజ్ చేసుకున్నారు, ఎంత ఫాస్ట్గా విడిపోతున్నారు. ఎందుకంటే తను నచ్చిన వ్యక్తితో సంబంధం పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఏంటి ఎక్కడ సంబంధం పెట్టుకోవచ్చు? భర్తకు విడాకులు ఇవ్వకుండా కూడా సహజీవనం చేయొచ్చు. భర్తకి విడాకులు ఇవ్వకుండా ఇంకో మ్యారేజ్ చేసుకుంటే తప్పు, కానీ సహజీవనం చేసుకుంటే తప్పు కాదు. చాలామంది సినిమా నటులను ఆదర్శంగా తీసుకుంటారు. ఆ సినిమా నటులు ఇలాంటి పరిస్థితులకు బాధపడుతున్నారు. ఉదాహరణకి మన ప్రముఖ సినీ నటులు నరేష్ గారు, పవిత్ర లోకేష్, వాళ్ళిద్దరూ తమ భార్యలకి విడాకులు ఇవ్వకుండానే, నరేష్ గారు తమ భార్యకి, పవిత్ర లోకేష్ గారు వాళ్ళ భర్తకి విడాకులు ఇవ్వకుండానే కలిసి ఉంటున్నారు. విడాకులు లేకే పెళ్లి చేసుకుంటాం. విడాకులు అవ్వకుండా పెళ్లి చేసుకుంటే నేరం, విడాకులు అవ్వకుండా కలిసి ఉంటే మటుకు నేరం కాదు. అదేవిధంగా ప్రముఖ రాజకీయ నాయకులు దువ్వాడ శ్రీనివాసరావు గారు, మాధురి గారు ఉదంతం కూడా చూసుకుంటే వాళ్ళ పార్ట్నర్స్కి వాళ్ళు ఎవరు విడాకులు ఇవ్వలేదు ఇంతవరకు. విడాకులకు అప్లై చేసుకున్నారు. అందువల్ల విడాకులకు అప్లై చేసుకున్నారు కాబట్టి వివాహం చేసుకోవడం కుదరదు కాబట్టి వాళ్ళు ఇద్దరు కలిసి ఉంటున్నారు. వాళ్ళ వివాహం రద్దయిన వెంటనే మ్యారేజ్ చేసుకుంటూ ఉంటున్నారు. సో ఇదే ఎక్కడ వీడోరు. వీళ్ళని కానీ ఆదర్శం తీసుకుని యువతంతా ఈ రకంగా ప్రయాణం చేస్తే అసలు కోర్టులు కూడా ఆలోచించాలి, ఆలోచించి తీర్పు ఇవ్వాలి. మనం నైతిక విలువలు దిగజారే విధంగా, యువత నైతిక విలువలు దిగజారే విధంగా కోర్టు యొక్క తీర్పులు ఉండకూడదని ప్రజల ఆకాంక్ష. ప్రజల ఆకాంక్షను కోర్టులు అర్థం చేసుకుంటాయని భావిస్తూ మరిన్ని వివరాలతోటి, మరిన్ని విషయాలతోటి వేరే వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్. హనుమత్ ప్రసాద్.